నాది అయిపోయింది. నెక్స్ట్ నువ్వు వేయరా, తర్వాత వాడేస్తాడు.
ఎవర్రా అది పొద్దున్నే గడ్డ వెనకమాల దుకాణం పెట్టింది? వాసన గట్టిగా వస్తుంది. ఎరా లంక పొగాక? మీ నాన్నకి చెప్తే సిగరెట్ కొనిస్తాడు కదా.
అమ్మో
సర్లే, నేనెళ్ళి చెప్తాలే.
అత్త అత్త వీడే అత్త, చుట్ట కాలుస్తే 100 సంవత్సరాలు బతకచ్చు అని చెప్పాడు.
నేర్పిస్తావేంట్రా?
మీ నాన్నకు కూడా చెప్తాలే, వచ్చి అర సెకండ్లో చంపేస్తాడు. చెప్తా ఉండు. సుట్టకు కట్టిన దారం ముక్కంత లేరు, వీళ్ళకి సుట్టలు
అత్త
రేయ్ ఇప్పుడు ఏం చేద్దాంరా?
కావాలంట.
ఏం చేద్దాం రా, అది వెళ్ళి మా ఇంట్లో చెప్పిందనుకో, నాన్న నా వీపు మీద హస్త సాముద్రిక ముద్రలేస్తాడు.
ఆగండ్రా, భయపెట్టకండి, ఏదో ఒకటి ఆలోచించనివ్వండి.
రేయ్ మా నాన్న గనక నన్ను కొట్టాలి, నేను నీ పేరు రాసి నూతిలో దూకేస్తా.
ఈడొకడు ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు సత్యవతిని ఎలా అయినా బుక్ చేయాలి. ఎలా? అయ్యో నాన్న వచ్చేస్తారే. నాన్న వస్తున్నారు.
ఏరా పొలానికి వెళ్ళలేదా?
వెళ్ళలేదురా.
ఖాళీగా కూర్చున్నావు? మీ ఆవిడ ఇంట్లో లేదా?
ఉంది.
ఏ మాటకా మాట చెప్పుకోవాలరా, మీ ఆవిడ మనసు మాత్రం బంగారం. మొన్న కూర ఏమీ లేదు సత్యవతి అన్న, వెంటనే చికెన్ కూర తీసుకొచ్చి పెట్టేసింది. నిన్నటికి నిన్న తలనొప్పిగా ఉందే అన్న, వెంటనే కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసింది.
మా ఆవిడ అంతేరా.
నేను బంగారం అన్నాను కానీ రా వజ్రం రా, చల్లగా చూస్తాడు రా దేవుడు. ఈడేంటి ఎలా వచ్చాడు?
ఇదేంటిది? మా మావయ్య టీ షర్ట్ మీ ఇంటి ముందుంది.
అందుకేనా ఇందాకటి నుంచి మా ఆవిడని తెగ పొగిడేస్తున్నావు.
అబ్బే నాకేం తెలియదు బాబు.
నిన్ను
అయ్యో అసలు అది ఎక్కడికి ఎలా వచ్చింది రా?
అసలు నిన్ను కాదురా. ఏమే వస్తున్నాను, నీ ఎంత చూస్తా నీ అబ్బా.
అమ్మో.
కొట్టుకు.
ఏంటే సత్యవతి, లెక్క సరిపోయిందా? ఇంకా కావాలా?
ఒరేయ్ సీనుగా, దొంగ సచ్చినోడా, నీ కాళ్ళు ఇరిగిపోను, దొరుకుతావురా.
ఏంటి కావాలా?
ఎరా ఎగ్జామ్ చదివారా?
రాత్రి 8 గంటలకి రావుకాలం వచ్చింది.
అయితే
11 గంటలకి నిద్ర వచ్చింది, నిద్రపోయా. మరి నీ సంగతి?
నిన్న పొద్దున్నే 8 గంటలకి 24 ఫ్రేమ్స్లో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ చూశాను. మధ్యాహ్నానికే డైరెక్టర్ అయిపోదామని ఫిక్స్ అయిపోయాను. అందుకే రాత్రి 3 సినిమాలు చూసి పడుకుని పోయాను.
మా ఇద్దరి సంగతి ఓకే, ఇంతకీ నువ్వు చదివావా?
నా సంగత? ఇది నీది, ఇది నీది, ఇది నాది. మొత్తం 9 స్లిప్పులు. నువ్వే అటు తిప్పిటు ఇటు తిప్పటు రాస్తే చాలు.
ఏ మాటకా మాటేరా, మన బాలలో బాల మేధావి నువ్వే సీను.
మునగ చెట్టు ఎక్కిచ్చిన చాలే గాని ముందు బబుల్ గమ్స్ తీసుకోండి, వెయిట్ కోసం.
ఇవెందుకురా?
పిల్లలు ఎవరు కాపీ చేయకూడదు. ఎవరైనా స్లిప్స్తో దొరికారా ఎగ్జామ్ రాయనివ్వను. Good morning sir.
నమస్కారం. రాచేచేవా?
రాత్రంతా కష్టపడి చదివి రాసేశాను సార్.
రాత్రంతా చదివేవా చింపేవా?
సార్
ఎక్కాం. రాత్రంతా చదివితే మరి ఇదేంటి?
నాకేం తెలుసు సార్. అయినా నేను కష్టపడి చదువుకొని ఈ ఊరికి కలెక్టర్ అవుదామంటే మీరేంటి సార్ ఈ స్లిప్పులు పెట్టావు అంటున్నారు? ఏ ఎదవో పెట్టినట్టున్నాడు, నిలదీసి అడగండి సార్.
టాపిక్ మన మీదకి వచ్చేలా ఉంది. ఏంటి సార్ మాకు ఏదో డిస్టర్బెన్స్? మమ్మల్ని ఎగ్జామ్ సరిగ్గా రాసుకోనివ్వరా? ఏదైనా ఉంటే బయటకు వెళ్ళి చూసుకోండి సార్.
ఎక్కాం, బాగా చెప్పావు. ఎక్కాం, నీ మాట నేను ఎన్నో ఎన్నో అసలు ఎన్నో.
సార్ సార్ నేను కాదు సార్, ఆ స్లిప్పులు నావి కాదు సార్.
ఎక్కాం ఎక్కాం.
రేయ్ మీరైనా చెప్పండి రా.
డిబార్ చేసినందుకు ఏడుస్తున్నావా లిల్లీ?
ప్రళయం వచ్చే ముందు ప్రశాంతత కామన్. ఫెయిల్ అయిన తర్వాత 7 ప్రోటీన్. వచ్చే ఏడాదైనా స్లిప్పులు పెట్టకుండా పాస్ అవ్వు లిల్లీ.
డిబార్ అయ్యానని ఏడవట్లేదు.
మరి
డిబార్ అయ్యానని తెలిస్తే మా నాన్న రెండే కొడతాడు. పుస్తకం పోయిందని తెలిస్తే నాలుగు ఎక్కువ కొడతాడు. అందుకే ఏడుస్తున్నా.
ఇందాక బుక్ దొరికింది, ఇదే అనుకుంటా, ఇచ్చేరా.
తీసుకో లిల్లీ.
Thank you Seenu.
Thanks ఎందుకు లిల్లీ, మేము వెళ్ళాక పుస్తకం తెరిచి చూసుకో, వచ్చే ఏడాదైనా పనికొస్తుంది.
ఒరేయ్ సీనుగా!
అవతల ఇంకో పార్టీ ఎయిటింగ్. ఉండాలా వెళ్ళిపోవాలా?
అమ్మలుడు అమ్మో.
నాని బాబా ఎక్కడ పరిగెడుతున్నావు?
ఎక్కడికి?
ఏరా మీకు ఇంకా వీడియో మెసేజ్లు రాలేదా?
ఏంటిదది?
అల్లుడు అక్కడ దుల్లగొట్టి దూపం పొగేస్తున్నాడంట.
ఆహా, దూపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడ వస్తుంది అటు చూడు.
అమ్మని అమ్మ, వీళ్ళెవరు రాంబాబు?
మరేమనుకున్నావు?
స్క్రీన్ అక్కడే, బొమ్మ ఇక్కడ. ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే.
నిజమా?
పెళ్ళాలతో మొగుళ్ళకి ఫైట్ బ్లాక్ అక్కడ పెట్టాడు, స్టెప్పులేసే పాపల్ని ఇక్కడ బ్లాక్ చేశాడు.
అబ్బా
అమ్మా
ఏంటి స్క్రీన్ ప్లే అదిరిందా?
కాదు, పాపలను చూసి మనసు చెదిరింది.
వద్దు.
ఏంట్రా పాపలు ఇంకా రాలేదు?
అడ్వాన్స్ రాత్రే ఇచ్చేసానా అందివే.
చూస్తే ఫోన్ పగలకుండా ఉంటుందా? వదిలేవే. ఏ ఆగు, ఎవరి వాళ్ళు? లిలీ, ఏం చేస్తున్నావు?
ఏయ్
చైత్ర, పరిగెత్తు! అయ్యో, ఫాస్ట్! Oh my God, Lily! వచ్చేస్తున్నాడే. మీ ఊరు పిలిపించింది ఇలా పరిగెత్తిన త్వరగా పరిగెత్తా వల్ల కాదు. దొరికామంటే పచ్చడి పచ్చడి చేసేస్తాడే ఆ మెంటలోడు. నాన్న.
ఏంట్రా నా కూతురు అమ్ముడు పడ్డావు?
అబ్బో, నీ కూతురు పెద్ద ఫిగర్ మరి.
పళ్ళు రాలిపోతాయి అదోవా. నీ సంగతి ఇక్కడ కాదురా, నీ బాబు దగ్గర తేలుస్తా. పదండమ్మా, ఊరుకుంటుంటే మరీ పేటరేగిపోతున్నాడు.
పద.
ఎరా, ఊరి మీద పెత్తనాలన్నీ అయిపోయా?
ఓహో, మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయిందన్నమాట. మంచిది.
పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట.
తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి?
జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట.
ఏమండి? ఏంటండి?
ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా?
అందం పెరుగుతుందని.
పద అన్నం పెట్టు.
ఇటు ఇవ్వండి.
తీసుకో.
అందరిలా కాదు నా కొడుకు, వాడికి బుద్ధి పుట్టాలి, మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా.
నేను చెప్పేది కూడా అదే. ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాడు అడ్డదిడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ.
ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది? ఆయన మనకే ఉందిలే. అదసలు మన రేంజ్ ఫిగర్ కాదే, ఎన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది? చూసేస్తే పోలా. ఇప్పుడు ఎలా తన్ను చూసేది? ఫైర్. వెలుగమ్మ బుజ్జి, వెలుగు. 1 2 3. మంట మంట మంట.
అరే అక్కడేదో వామి తగలబడిపోతుంది.
పరిగెత్తండి రా, పరిగెత్తండి, ఆపుదాం. అక్కడ నీళ్లున్నాయి చూడు. రే, ఇక్కడ అల్లుడు ఉన్నాడు ఏంట్రా? అరే ఆడు మన అల్లుడు సీనుగాళ్ళ ఉన్నాడు. రే అల్లుడు
చేసింది నేనైతే మీ హడావిడేంట్రా?
తీసుకురా. పెట్టు.
మంట మంట మంట! ఎవరైనా తలుపు తీయండి,
అరే రండి ఎవరన్నా. తగలబడిపోతుందా?
తలుపు తీయండి.
బాబు
ఏ మంటలు మంటలు! ఏం చూస్తున్నావు? ముందు మంటలు ఆర్పు.
రండి రండి రండి. రా అల్లుడు, నీళ్ళు తీసుకో, నీళ్ళు తీసుకోరా.
అయ్యో, వాటర్ తీసుకురండి ఫాస్ట్గా.
అరే త్వరగా వేయండి రా. అరే మొత్తం తగలబడిపోతుందిరా, ఆపరా. అవనే
ఆర్పండరా. అప్పుడప్పుడు అల్లరి చేస్తావు కానిరా, ఇలాంటి ఆపద సమయంలో ఆపద బాధంలో ఆదుకుంటావురా సీనుగా.
మరే సీనా మజాకా.
సచ్చినోడా. Thank you Seenu. తమరా చెయ్యి వదిలితే ఈ ఎపిసోడ్ కి చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తా.
అమ్మా అల్లుడు, ఇక్కడ ఉంటే మనల్ని ఇరికించి పడదేవిలా ఉన్నారు.
ఆల్రెడీ ఆడు ఇరుక్కున్నాడు.
అవును, మనం పారిపోదాం.
నువ్వెందుకు వచ్చావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అది నా ఫ్రెండ్ రా. నాన్న ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా, లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు.
అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేట అంటుకుందంటే ఏదో అనుకున్నాం, ఇదంతా నీ పని ఏట్రా సీనుగా?
యారా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనివ్వా? బతకనివ్వా చెప్పు.
రేయ్, ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా, దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు. It's my open challenge.
ఎన్ని చూడలేనండి.
అబ్బో, ఈ అల్లుడు ఏంట్రా నాయనా? అమ్మో.
ఆహా, కోరికల కోసం తపస్సు చేసే ఋషులాగా ఏం పోజులో కూర్చున్నావురా? తడిసిపోతుందిరా బావా, ఇంకా ఆపేస్తావురా.
ఒరే మామ, ప్రపంచంలో ఎవడైనా ఆకలేస్తే వాడు తింటారా, ఇలా పక్కోడికి తినిపించారా?
అల్లుడు, అసలే పెళ్లి కావాల్సిన పిల్లాడిని, పైగా చలికాలం, ఏ నరమో పట్టిందనుకో సంసారానికి పనికి రాకుండా పోతానేమోరా.
ఇప్పుడు మాత్రం పనికొత్తాను అనుకుంటున్నావేంటి?
ఒరే డైరెక్టరు, నీ సొల్లాపి కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదటి నుంచి వస్తుంది.
బా,
ఆ తర్వాత నీ ఇష్టం.
అంత రిస్క్ వద్దులే.
అమ్మో, అన్ని ఫెసిలిటీస్ వద్దులేరా బాబు. పడుకో పడుకో. అమ్మా ఇంకా నా వల్ల కదరా కోరికల్ని పూజలు మాగా. అల్లుడు అల్లుడు ఆపేస్తాంరా.
నువ్వెక్కడ దొరికావురా నాయనా మాకు? ఈ ఊళ్ళో ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి. ఇప్పుడు గాని ఇక్కడికి మా బాబు వచ్చాడు అనుకో, ఇదేంటి మా వాడికి సడన్ గా ఎంత భక్తి పెరిగిపోయిందని గబుక్కును గుండాకి చచ్చిపోతాడు.
తర్వాత ఊరు పురోహితం నాకు అప్పచెప్తాడు. అది నా వల్ల కాదురా.
నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది. అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది.
బాబా ఒక్క ఛాన్స్ ఇవ్వరా, నా డైరెక్షన్ తెలివితేటలేడో చూపిస్తా. ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకొక్క పిల్లలా తిరిగేలా చేస్తాను.
అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా.
రేయ్, ఏం తేడా కొట్టదు కదా?
నన్ను నమ్ముకోబా, హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించా. పెర్ఫార్మెన్స్ దోలు తీర్చేస్తారంతే.
అల్లుడు ఆ పిల్ల వచ్చేస్తుంది అల్లుడు.
రే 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 రే,
అరే నువ్వు రారా.
మావా
బాగా దగ్గరకు వచ్చేసింది అల్లుడు.
జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు, అదన్నాడు, ఇప్పటిదాకా రాలేదేంటి?
ఆగండి ఆగండి ఆగండి, చెప్పింది మొత్తం గుర్తుంది కదా?
మీకెందుకు సార్, చింపేస్తాం.
అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో, నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్.
అలాగే సార్.
అమ్మాయి చూసింది, వెళ్ళండి వెళ్ళండి.
వచ్చేసారు వచ్చేసారు.
ఏమైందమ్మా? ఏమైంది? అర్రే, అసలు ప్రాబ్లం
మా జీవితాన్ని కాపాడాలండి.
మా అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు. దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేసాడు నాకు అర్థం కావట్లే.
ఒక్క ఈ ఊరంటే అల్లుడు, ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ నీ దగ్గరికే వస్తున్నారు. నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ సుకృతం అల్లుడు. అసలు వీళ్ళు నా దగ్గర వచ్చేసారా?
సోదాపు వాళ్ళు వచ్చేసారు.
మీరు ఎడవండి. అయ్యో ఎడవకండమ్మా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి, మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు. అమ్మా అల్లుడు, వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు, నువ్వేదో ఒకటి మేనేజ్.
నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా, కొంచెం కోఆపరేట్ చేయ పుణ్యం ఉంటదమ్మా.
ఏంటి ఒంటి మీద చెయ్యేసి మాట్లాడుతున్నావు? ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా మేము ఇక్కడ.
ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మా వాడు అలాగే చెయ్యేసి మాట్లాడతాడు. నీకు దండం పెడతా, కొంచెం కోఆపరేట్.
ఏంటి కోఆపరేట్ చేసేది? మేమేమన్నా ఆ టైప్ అనుకున్నావా ఏంటి?
ఓయ్, సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ఇక్కడ.
నువ్వన్న కోఆపరేట్ చేయి, పుణ్యం ఉంటుందమ్మా.
ఇంకా చెయ్యేసి మాట్లాడుతున్నావేంట్రా? చేతి ముందు తీ. రేయ్, రైట్, నువ్వు చెప్పిందంటే ఇటు చేస్తోందంటే ఇక్కడ.
ప్లాన్ అంతా రివర్స్ అయింది.
రైట్.
రేయ్,
నాకేం తెలియదు.
రే ఆగు,
పద బావ, పద.
అందుకే కెమెరా లేకుండా షూటింగ్ వద్దంటే వినవు కదమ్మా.
ఆగు, ఆగు, సచ్చినోడా.
అల్లుడు, ఇక్కడ ఏదో తేడా వచ్చేలా ఉంది, నేను జంపు.
రే కక్కుర్తెదవా, నువ్వు వాళ్ళకిచ్చింది 2000, నేనిచ్చింది 10,000. బాయ్.
రోజు డబ్బులు పోతున్నాయి పోయా.
ఏంటి రోజు ఇదే పని ఏంటి మావా? కొత్తగా మొదలెట్టాను. కొంచెం ఎంకరేజ్.
జోకర్ వచ్చింది
ఇప్పుడు ఏ కార్డు ఏమంటారు? బాగుంది.
దానికి జోకర్ పెట్టు, దానికిరా.
ఇది ఇది దీని దీని దీనికి అది బాగుంది.
ఎవడా బా.
ఓ మీరా?
నా కొడుకు మీ వల్ల చెడిపోతున్నాడు.
అవును నిజమే. ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వల్లే చెడిపోతున్నాడు అనుకుంటారు.